తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
Hi friends, welcome to my channel. తనని చంపాలి అనుకున్నది ప్రత్యర్థిగా ఇక పోటీకి నిలబెట్టింది కూడా రుద్రయ్య అని గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న మహాదేవయ్య రుద్రకి ఊహించని షాక్ ఇవ్వబోతున్న క్రిష్. మరిదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. రేణుక గురించి ఇంట్లో నిజాన్ని చెప్పేయడంతో ఇక ఎగిరి ఒక తన్నైతే తన్నుతాడు రుద్రని మహాదేవయ్య అయితే. ఏమనుకుంటున్నావు, నేను చచ్చాను అనుకున్నావా? నా పెద్దరికానికి అసలు అర్థమే లేదా? నేను వారసుడి గురించి ఎప్పటి నుంచో అడుగుతున్నాను. నీ భార్య ప్రెగ్నెన్సీ తీయించవలసినంత అవసరం ఏముంది? అసలు ఇంట్లో నువ్వేం చేస్తున్నావు? నీ పని చూసుకోవడం తప్ప ఇలాంటివేమీ పట్టించుకోవని భైరవి మీద కోప్పడతాడు. రుద్ర పీక పట్టుకుని ఇక రుద్ర మీద చాలా కోప్పడతాడు. అవునయ్యా, నాకు ఇష్టం లేదు, ఇప్పుడే కాదు మరో ఇరవై సార్లు ఆ రేణుక కడుపుతో ఉన్న నేను కడుపు తీయిస్తూనే ఉంటాను. ఇష్టం లేకుండా దాన్ని నాకిచ్చి పెళ్లి చేశారు. మీకోసం, మీ మాట కోసం తల ఉంచి దాంతో కలిసుంటున్నాను. దానికి పుట్టబోయే బిడ్డతో కూడా నేను నాన్న అని పిలిపించుకోలేను, నాకు ఇష్టం లేదని చెప్పేసి రుద్ర అనేసరికి, ఏంటి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అన్న? అసలు తనకి పుట్టబోయే బిడ్డ అంటే మన రక్తం, మన వంశం, ఇక వదిన్ని అంటావేంటి అని చెప్పేసి ఇక క్రిష్ అయితే అంటూ ఉంటాడు. ఈలోగా చాలా ఇక ఇలాంటి వ్యక్తి అక్కని ఏం చేస్తాడో అని భయంగా ఉంది. దయచేసి తన కడుపులో బిడ్డని మాత్రం తీయించొద్దు అని చెప్పేసి సత్య చెప్తూ ఉంటుంది. ఈలోగా రివాల్వర్ తీసుకొచ్చి నన్ను చంపేయమని చెప్పేసి రుద్ర చేతిలో పెడతాడు. రుద్ర ఎక్కడ చంపేస్తాడో అన్న అనుమానం రేణుకకి రావడంతో రేణుక రివాల్వర్ తీసుకుని తనకి గురి పెట్టుకుని, మీ ఇద్దరు ఇక తగ్గకపోతే నేను నన్ను నేను షూట్ చేసుకుని చనిపోతానని చెప్పి అంటూ ఉంటుంది. అలా రుద్ర మహాదేవయ్య ఇద్దరు ఆగుతారు. ఇక ఆ తర్వాత నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నాను, తన కడుపులో బిడ్డ ఈ ఇంటి వారసులు ఇక భూమి మీదకి వచ్చేంతవరకు నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఈ బాపు సంగతి నీకు తెలుసు కదా అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తాడు. అలా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత క్రిష్ దగ్గరికి వచ్చి సత్య అయితే, ఈరోజు మొదటిసారిగా నీ మాటలో నిజాయితీని చూశాను, నువ్వు నిజాయితీగా నిలబడ్డం చూశాను, నా తరపు నిలబడి నువ్వు నీ కుటుంబం కోసం, కుటుంబం క్షేమం కోసం మాట్లాడడం నాకు నచ్చిందని చెప్పేసి సత్య అనడంతో, చాలా రోజుల తర్వాత ఒక మంచి మాట అన్నావు, నాకు కూడా మనసు ఉందని, నేను కూడా ఇక నమ్మకంగా మాట్లాడగలనని నన్ను అర్థం చేసుకున్నావని చెప్పేసి ఇక వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్న సమయంలోనే మహాదేవయ్య చిన్న చిన్న అంటూ పిలిచేసరికి కిందకైతే వస్తాడు. అలా వచ్చేసరికి సరే మనకి వ్యతిరేకంగా ఇక పోటీ చేస్తున్నాడంటే ఎవరో, సరే బాపు చూసుకుందామని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా నేనొస్తాను, నేనైతే నీ వెనకాల ఉంటానని చెప్పేసి రుద్ర అంటూ ఉంటాడు. లేదు, ఇప్పుడు నువ్వు రేణుక దగ్గరే ఉండాలి, తనని చూసుకో, వీడొస్తాడులే, దమ్ము మాత్రమే ఉంటే సరిపోదు, తెలివితేటలు కూడా ఉండాలి అవతల వెంటనే ఇక గెలవాలి అంటే అని చెప్పేసి ఇక చిన్నాన్ని తీసుకుని బయలుదేరతాడు. అలా క్రిష్ మహాదేవయ్య ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇందుకే నాకు తెలివితేటలు లేవని నన్ను ప్రతి విషయంలో పక్కన పెట్టడం వల్లే నువ్వంటే నాకు పగ బాపు అని చెప్పేసి అనుకుంటూ కోపంతో రగిలిపోతూ రేణుక దగ్గరికి వెళ్ళి నా గురించి బాపు దగ్గర బయట పెట్టించి నన్ను అందరి ముందు ఎదవని చేస్తావు కదా, చూడు నీ కడుపులో బిడ్డ ఎలా పెరిగి పెద్దదవుతుందో నేను చూస్తానని చెప్పేసి మళ్ళీ అంటూ ఉంటాడు. కానీ మావయ్య గారు ఉన్నారు కాబట్టి ప్రస్తుతం బెదిరిస్తాడు తప్ప ఏం చేయలేడులే అని చెప్పేసి రేణుక అనుకుంటూ ఉంటుంది. ఈలోగా ఇక భైరవి అయితే అసలు నా ఇంట్లో ఏం జరుగుతుంది, ఎందుకు పెద్దోడు ఇలా చేశాడు, అసలు రేణుక కడుపులో పెరుగుతున్న బిడ్డని తీయించవలసిన అవసరం వాడికి ఏముంది, వాడు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఈ సత్య కారణంగా ఈరోజు పెద్దోడు నేను ఇద్దరు మాట పడాల్సి వచ్చింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ఇక భైరవ్ అయితే. ఈలోగా ఇక్కడ చూస్తే ఇక ప్రత్యర్థిని కలవడానికి తనకి వార్నింగ్ ఇవ్వడానికి బయలుదేరతారు మహాదేవయ్య క్రిష్ ఇద్దరు కూడా. ఇక అలా వెళ్ళిన తర్వాత క్రిష్ అయితే అంటూ ఉంటాడు, ఎట్టి పరిస్థితిలోని మీపై ఇక పగబట్టి మిమ్మల్ని చంపాలి అనుకుంటున్న ఆ అజ్ఞాత వ్యక్తిని కూడా నేను పట్టుకుంటాను, వాడిని పట్టుకుని ఎలాగైనా సరే వాడికి నేనేంటో చూపిస్తానని చెప్పేసి అంటూ ఉండగానే ఇప్పుడున్న పరిస్థితిలో ప్రస్తుతం ఇక ఎలక్షన్ హడావుడిలో ఉన్నాం కాబట్టి మనం జాగ్రత్తగానే ఉండాలి చిన్న. మనం హడావిడిగా వాళ్ళ మీద గొడవకెళ్తే ఆ తర్వాత మనల్ని ప్రత్యర్థులు టార్గెట్ చేసి వాళ్ళు గెలిచే అవకాశం ఉంటుందని చెప్పేసి మహాదేవయ్య అయితే అంటూ ఉంటాడు. నేను చూసుకుంటాను కదా బాపు అని చెప్పేసి ఇక చెప్తూ ఉంటాడు క్రిష్ అయితే. అలా ఇక వ్యతిరేకంగా పోటీ చేస్తున్న అతని దగ్గరికి వెళ్ళి అతని పీక పట్టుకుని ఆ ఇంట్లో సామాన్లు కింద విసిరేసేసరికి ఒక్కసారి ఆ కుటుంబ సభ్యులు షాక్ అయిపోతారు. ఏంటి, ఈ మహాదేవయ్యకు వ్యతిరేకంగా ఇక నువ్వు నిలబడబోతున్నావా, నాకు ప్రత్యర్థిగా పోటీ చేయబోతున్నావా, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నీ బ్రతికెంత, ఈ మహాదేవయ్య గురించి తెలిసే నువ్వు ఢీకొంటున్నావా అని చెప్పేసి ఇక అడుగుతూ ఉంటాడు మహాదేవయ్య. అలా అడుగుతూ ఉండగానే ఈలోగా బాపు వాడు అప్పుడే భయపడుతున్నాడు, వాడంతట వాడైతే వెయ్యలేదనిపిస్తుంది నామినేషన్, ఇంకెవరు వేస్తారో ఒక్కసారి వాడినే అడగండి బాపు అని చెప్పి అంటూ ఉండగానే ఎవరు ఎవరు నిన్ను ఈ బరిలోకి దింపింది, అసలు ఎవరు దింపితే నువ్వు ఇక్కడికి వచ్చావు, నిజం చెప్పకపోతే ఇక్కడికిక్కడే నిన్ను చంపేస్తానని చెప్పేసి మహాదేవయ్య అంటాం క్రిష్ బెదిరించడం జరుగుతుంది. మమ్మల్ని క్షమించండి, ఎవరో కాదు మీ పెద్ద కొడుకు, మీ పెద్ద కొడుకు రుద్ర రుద్ర గారు వచ్చి ఇక నన్ను ప్రత్యర్థిగా పోటీ చేయమన్నారని చెప్పేసి అవతల వ్యక్తి నిజం చెప్పేస్తున్నాడు. ఏంద్రా నువ్వు అసలు ఏంటిదంతా, ఇప్పుడు నిన్ను నిలదీసేసరికి మా కుటుంబంలో సభ్యుల్నే ఇక నేరస్తుల్ని చేయాలని మా అన్న నీ చేత పోటీ చేయమన్నాడని చెప్పి చెప్తున్నావా, మా అన్న బాపుకు ఎదుర్కో ఎందుకు పోటీ చేయమంటాడు, నువ్వు అబద్ధం చెప్తున్నావు. లేదు బాబు, నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఇక ఆయన పోటీ చేయమంటేనే నేను ఈ రంగంలోకి దిగాను, లేకపోతే నాకు అంతగా ఇష్టం లేదు. ఆయనే నన్ను ముందుండి వెనక నడిపిస్తానని చెప్పారు అని చెప్పేసి నిజం చెప్పడంతో ఒక్కసారే షాక్ అయిపోయిన మహదేవయ్య బయటికి అయితే వెళ్తాడు. ఏంద్ర ఇదంతా, అసలు ఆ రుద్ర ఏం చేస్తున్నాడు, వాడు ఎందుకు నాకు వ్యతిరేకంగా మారిపోతున్నాడు? అటు బిడ్డ విషయంలో మాట వినలేదు, ఇప్పుడు ప్రత్యర్థిగా పోటీ చేయమండమేంటి, అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ? ఏమో ఏమో బాబు, అన్నం చూస్తే నాకు అనుమానంగానే ఉంది. ఒకవేళ ఇక ప్రత్యర్థిగా పోటీ చేయమండమే కాదు, మీ మీద హత్యా ప్రయత్నాలు జరగడానికి కారణం కూడా అన్నేనేమో అని అనుమానం వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇక ఆ రామకృష్ణ దగ్గరికి అయితే వెళ్తారు. నీకు ఫోన్ చేస్తున్న ఆ వ్యక్తి ఎవరు అని చెప్పేసి నిలదీసేసరికి నాకైతే తెలీదు, ఆ నెంబర్ ఒకసారి ఇవ్వమని చెప్పేసి క్రిష్ అయితే నెంబర్ తీసుకుంటాడు. అలా తీసుకుని ఇక క్రిష్ ఫోన్ చేస్తాడు. అలా ఫోన్ చేసేసరికి ఈలోగా ఆ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తూ ఉంటుంది. ఇక ఆ నెంబర్ని తీసుకుని ట్రై చేస్తూనే ఉంటాడు. ఈలోగా ఒకసారి మళ్ళీ రామకృష్ణని బెదిరించడానికి అలాగే ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న అతనితో మాట్లాడడానికి స్విచ్ ఆన్ చేస్తాడు. ఫోన్ వచ్చేసరికి ఇక అన్నోన్ నెంబర్ అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. అలా లిఫ్ట్ చేయడంతో ఒక్కసారే ఇక రుద్ర అని అర్థమైపోతుంది. రుద్రే అజ్ఞాత వ్యక్తిగా మారి తన బాపుని చంపమంటున్నాడని తెలుసుకున్న క్రిష్ అయితే ఇంటికి వెళ్ళి రుద్ర పీక పట్టుకుని, ఎందుకు ఇలా చేసావు, బాపుని ఎందుకు చంపమంటున్నావు, అసలు బాపుని చంపవలసిన అవసరం నీకేముంది, నువ్వు ఆయన కన్న కొడుకువి, ఈ ఇంటి బిడ్డవి, ఈ ఇంటి బిడ్డవయ్యుండి బాపు మీద నీకెందుకంత పగ అని చెప్పేసి పీక పట్టుకుని ఇక విసిరి పడేస్తాడు. ఏంద్రా ఇదంతా, అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే రివాల్వర్తో షూట్ చేసేవాడివి కదా, రేణుక లాక్కోబట్టి సరిపోయింది, లేకపోతే అప్పుడే నా ప్రాణాలు తీసేవాడివి. నిజంగా నీ చేతుల్లో ప్రాణాలు పోయినా నాకేం పర్వాలేదు, కానీ వెన్నుపోటు ఎందుకు పొడుస్తున్నావు, ఎందుకు నా ఇంట్లో ఉంటూ ఇక నా పెద్ద కొడుకు అయ్యుండి వెన్నుపోటు పడవలసిన అవసరం ఏముంది, నీకేం లోటు చేశానని చెప్పేసి అడుగుతూ ఉంటాడు మహాదేవయ్య. అన్ని విషయాల్లోని లోటే చేసావు, ఈ చిన్నగాడిని ముందు పెడతావు ప్రతి విషయంలో, నన్ను వెనకే ఉండమంటావు, ఎప్పుడూ కూడా నాకు ఎలాంటి పెత్తనం ఇవ్వలేదు, ఆఖరికి ఈ రోజు కూడా నీ వెంట వస్తాను అంటే నీ వల్ల కాదు అన్నావే కానీ ఇక చిన్నగాడిని తీసుకువెళ్తానని చెప్పి వాడిని తీసుకుని వెళ్ళావు. ప్రతి విషయంలో వెనుకున్నప్పుడు నేను ఇక ఎందుకు మీ గురించి ఆలోచించాలి, అందుకే చంపాలనుకున్నానని చెప్పేసి రుద్ర నిజాన్ని ఒప్పుకోవడంతో ఒక్కసారే అందరూ కుప్పకూలిపోతారు. ఇక క్రిష్ అయితే మాత్రం రుద్ర చెంప పగలగొట్టి బాపు నీడని కూడా నువ్వు తాకడానికి లేదని చెప్పేసి గట్టిగానే క్రిష్ అయితే వార్నింగ్ ఇస్తాడు. ఇక అలా రుద్రకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇక క్రిష్ సత్య కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే సత్యభామ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.